ప్రచారం చేస్తూ ఉంటాడు. భక్తునికి భక్తిహీనునికి, దేవుని బిడ్డకు సాతాను సంబంధికి ఉన్న ప్రధానమైనటువంటి తేడా ఏమిటి అంటే, పేరులో క్రైస్తవ పేరు ఉండడం, బైబిల్ పేరు ఉండడం, మెడలో సిలువ వేసుకోవడం, ఇది కాదు తేడా. బైబిల్ పట్టుకొని తిరగడం, బైబిల్ లేకుండా తిరగడం, ఇది కూడా తేడా కాదు. దేవుని బిడ్డ అయితే ప్రైజ్ the lord అంటాడు, లోక సంబంధి అయితే నమస్తే సార్ అంటాడు అనుకుంటున్నారు కొంతమంది. దేవుని బిడ్డ అయితే తెల్ల బట్టలు వేసుకుంటాడు, లోక సంబంధి కలర్ బట్టలు వేసుకుంటాడు అనుకుంటున్నారు కొంతమంది. ఇవేవి తేడాలు కాదు, ఇష్యూస్ కాదు. దేవుని బిడ్డకు సాతాను సంబంధికి ప్రధానమైన తేడా, పాపమును గూర్చి విన్నా కన్నా, చూసినా విన్నా దేవుని బిడ్డేమో మనస్సులో బహు బాధపడతాడు. లోక సంబంధి, సాతాను సంబంధి సంతోషంగా సమ్మతిస్తాడు. పాపమును అసహ్యించుకొనుట దేవుని స్వభావం. పాపమును అసహించుకునే స్వభావం దేవుడు మాత్రమే మనకివ్వగలిగిన వరము. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను మీకు ఒక రిడీమింగ్ ఎంకరేజింగ్ ట్రూత్ చెబుతా. ఏంటంటే, సమాజంలో జరుగుతున్న తప్పును గమనించినప్పుడు మీ మనసు చివుక్కుమంటుంది అనుకోండి. వార్తల్లో మనం వింటాం, ఏమండి ఏంటి ఇలా జరుగుతుంది ఈ లోకంలో అని కసుక్కమని గుండెల్లో బాకు గుచ్చినట్టు మీరు బాధపడ్డారనుకోండి, మీరు గ్యారంటీగా దేవుని రాజ్యానికి వెళుతున్నారని అదొక తిరుగులేని సూచన. కనీసము లోతు అనుభవంలో మీరున్నారు. అబ్రహాము కాకపోవచ్చు, అబ్రహాము ఇంటికి దేవుడు వచ్చాడు, లోతు ఇంటికి రాలేదు. అబ్రహాం ఇంట్లో భోంచేశాడు, లోతు ఇంట్లో భోంచేయలేదు. అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు, లోతు నా స్నేహితుడు అనలేదు. అబ్రహాము మోయాబీయులకు అమ్మోనీయులకు తండ్రి. లోతు మోయాబీయులకు అమ్మోనీయులకు తండ్రి. అబ్రహామేమో వాగ్దాన జనాంగానికి మూల పురుషుడు. లోతు తన కుమార్తెల ద్వారా కన్నటువంటి బెన్నమ్మి, మోయాబు అనేవాళ్ళు మోయాబీయుల అమ్మోనీయుల మూల పురుషులనుంది.
అబ్రహాముతో సమానుడు కాదు లోతు. అబ్రహాము దేవుని స్నేహితుడు, లోతు అంత గొప్ప సాక్ష్యాన్ని పొందలేదు. నేను చెయ్యబోయే పనిని అబ్రహాముకు దాచెదనా? సొదొమ గొమొర్రాల విషయంలో వాళ్ళకి శిక్ష విధించడానికి వచ్చాను, కానీ నా ఫ్రెండ్ ఉన్నాడు, అబ్రహాముకు నేను చెప్పకుండా ఏమీ చెయ్యను అన్నాడు. ఆ చెప్పడం ఏంటో మరి లోతుకే చెప్పొచ్చుగా. లోతుకు అంత స్టేటస్ లేదు దేవుని ముందు. లోతేమో కొందరు దేవ విరోధుల జనాంగాలకు తండ్రి అయినాడు. అబ్రహామేమో దేవుని వాగ్దాన జనాంగానికి, దేవుని ప్రజలకు మూల పురుషుడైనాడు. చాలా వ్యత్యాసం ఉంది. అయినా అబ్రహాము నీతిమంతుడు అన్నాడు దేవుడు, లోతు కూడా నీతిమంతుడు అన్నాడు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనం పుట్టదు గనక బహుబాధపడిన నీతిమంతుడు, నీతిమంతుడని పేతురు భక్తుడు 2 సార్లు అన్నాడు లోతుని గురించి. 2 సార్లు అన్నాడు నీతిమంతుడు నీతిమంతుడని. గనక లోతు, బాగా వినండి, లోతును బైబిలే నీతిమంతుడు అని పిలిచినాక లోతు నిత్యత్వంలో నరకంలో ఉంటాడా, పరలోకంలో ఉంటాడా? పరలోకంలోనే ఉంటాడు. మరి అబ్రహాము తప్పకుండా పరలోకంలో ఉంటాడు. కానీ అబ్రహాము యొక్క అంతస్తు వేరు, లోతు అంతస్తు వేరు. పరలోక సంబంధులందరూ ఒకే లెవెల్లో ఉన్నవాళ్ళు కాదు. పౌలు లెవెల్ వేరు, మార్టిన్ లూథర్ లెవెల్ వేరు. ఎవళ్ళ లెవెల్ ఎవళ్ళు ఎంతో నాకు తెలియదు, నా లెవెల్ ఎక్కడో నాకు తెలియదు. అబ్రహాము వరుసలో నన్ను దేవుడు పెడతాడా, మోషే వరుసలో పెడతాడా, ఏలియా వరుసలో పెడతాడా, లేకపోతే ఇర్మియా వరుసలో పెడతాడా, దావీదు వరుసలో పెడతాడా, నాకు తెలియదు. ఏమో నా వరుస నాది, నా పరిస్థితులు నావి. ఏమండి, మరి నా పరిస్థితి నాకు తెలియదు, నిత్యత్వంలో ఎలా ఉంటానో తెలియదు. కానీ ఒక్కటి మాత్రం గ్యారంటీగా చెప్పగలను, పరలోకంలోనైతే ఉంటా. ఎందుకంటే సమాజంలో జరిగే సంగతులను చూసినప్పుడు నా మనసులో ఎవడో కసక్కన కత్తికుచ్చినట్టు ఫీలింగ్ అయితే ఉంది. At least one quality of the righteous person. మీరు కూడా ధైర్యం తెచ్చుకోవచ్చు. దేవుడు మిమ్మల్ని ధైర్యపరచాలని వాళ్ళ పూనుకున్నాడు. ఏమిటి అంటే, నేను పరలోకానికి వెళతానో లేదోనని, రాకడలో ఎత్తబడతానో లేదోనని మనలో చాలామంది తర్జన భర్జన పడుతున్నారు, అనుమానంతో జీవిస్తున్నారు. మీరు నమ్మి బాప్తిస్మము పొందినట్లయితే లేఖనం ప్రకారం మీరు ఏమయ్యారన్నమాట? రక్షణ పొందారు. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షణ పొందును. నమ్మి బాప్తిస్మము పొంది పాపమును ద్వేషించువాడు దేవుని దృష్టిలో నీతిమంతుడిగా ఎంచబడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ మెంటల్ యాటిట్యూడ్ పాపము పట్ల పర్మిసివ్గా ఉండకూడదు. దేవుడు క్షమిస్తాడు అనేది నీకు అనవసరం. అది నీ జీవితంలో ఆ ఉపద్రవం జరిగినప్పుడు చెప్పుకోవాల్సిన మాట. ఇప్పుడు కేపాల్లో ఎముకలు విరిగిన వాళ్ళకు మంచి కట్టు కడతారు, చక్కగా మంత్రించినట్టు ఎముకలు అతుక్కుంటాయి. వాళ్ళ వంశపారంపర్య వైద్యం అది. ఎక్కడికి వెళ్ళకండి, కేపాలకి వెళ్ళండి, కట్టు కట్టించుకోండి అనే విషయం మీకెవరికన్నా ఇప్పుడు అవసరమా చెప్పండి? కేపాల్లో విరిగిన ఎముకలు చక్కగా కట్లు కట్టి ఒక వారం దినాల్లో నయం చేస్తారనే వార్త విని మీరు ఎవరైనా మరి అట్లయితే ఒక సుత్త పట్టుకురండి బ్రదర్, మనం కూడా చెయ్యి ఇరగ్గొట్టుకుందాం అని అనుకుంటారా? ఏ మంచి మంచి బోన్ సెట్టర్స్ ఉన్నారండి, సుత్తెందుకొద్దు చెప్పండి మీరు నాకు. బోన్ సెట్టర్స్ ఉన్నారు కాబట్టి ఒక్కసారైనా మన జీవితంలో కేపాలకు వెళ్ళిన అనుభవం ఉండాలి. తప్పకుండా ఏదో రకంగా మనందరం బిల్డింగ్ ఎక్కి దూకటమో, లేకపోతే సుత్తే సమ్మెట పట్టుకొచ్చి ఈ తోడ ఎముకో ఈ ఎముకో ఇరగ్గొట్టుకోవడమో ఏదో ఒకటి చేయాలి. అవునా కాదా? అదేంటి సార్ అలా చెబుతున్నారు మీరు? లక్షణంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉన్న మన జీవితాన్ని మనం ఎందుకు కష్టపెట్టుకోవాలి? వాడు ఉంటే ఉన్నాడు, ఏదో కాలం కలిసి రాక, అదృష్టం బాగోలేక, నా పొరపాటు వల్లనో, నిద్రలో డ్రైవింగ్ చేసి ఎవడికో సరిగ్గా డ్రైవింగ్ రాకనో, ఒక అనుకొనని విధంగా ఆకస్మిక సంఘటన, జరగకూడదు అనుకున్న సంఘటన అనుకోకుండా నాకు జరిగింది అనుకో, నా దురదృష్టం. అప్పుడు మనకు కేపాలు కావాలి. అట్లాగే సాధ్యమైనంత వరకు ఆత్మీయ జీవితంలో కూడా ఎముకలు ఇరగకుండానే చూసుకో. విరిగితే దేవుడు కేపాలు కట్టుకడతాడు.
అంతేగాని కేపాలు కట్టు కడతాడు కదా అని చెప్పి మనం ఎముకలంటే ఎరగొట్టుకోము. ఎలాగూ క్షమిస్తాడు కదా అని నువ్వు పాపాలు చేయడానికి ధైర్యం కూడా తెచ్చుకోవద్దు. ఇది సత్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ మైండ్లో ఈ రెండు ఉండాల. దేవుడు క్షమిస్తాడనేది ఉండాలి, అయ్య బాబోయ్ తప్పు చేయకూడదు అనే భయం కూడా ఉండాలి. ఎంత భయంగా ఉన్నా, నువ్వెంత ప్రయత్నించినా, రక్తము కారునంతగా పాపాన్ని ఎదిరించిన, అయినా ఒకవేళ యాక్సిడెంట్ జరిగింది, ఎముక ఇరిగింది అనుకో, యేసయ్య అతికిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. డాక్టర్లు ఉన్నారని కావాలని జబ్బులు తెచ్చుకుంటామా? జబ్బు వచ్చినప్పుడు డాక్టర్ అవసరం. ఒకవేళ డాక్టర్ ఉన్నాడు కదా అని చెట్టు ఎక్కి దూకుతా, బిల్డింగ్ ఎక్కి దూకుతా అనేవాడు ఎంత తిక్కలోడో, దేవుడు క్షమించడానికి సిద్ధమైన మనస్సు గలవాడు, పదరా పాపం చేద్దామని అంతకన్నా పెద్ద బుద్ధిహీనుడు. అలా చెట్లకి దూకితే ఎముకలు మాత్రమే విరిగితే మళ్ళీ అతుకుతాయి. నువ్వు పాపమును ద్వేషించలేని వాడవైతే, పాపమును ప్రేమించు వాడవైతే, పాపముతో సంతోషంగా సమ్మతించు వాడవైతే, ఇట్టి కార్యములు చెయ్యువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు. కనుక ఇప్పుడు పరీక్ష అంతా ఎక్కడుండాలంటే, జరిగిందా లేదా అనేది కాదు, అసలు బేసికల్లీ నేను పాపాన్ని ఏ రీతిగా చూస్తున్నాను, చిచి అని అదొక పందిని చూసినంత అసహ్యంతో దాన్ని చూస్తున్నానా, చూడటానికి ఇష్టం లేదు అన్న మనస్సు కలిగి ఉన్నానా, లేకపోతే పాపం ఎంతైనా జరగని చూసి ఆనందిద్దాం అని ఈ రోమాపత్రిక మొదటి అధ్యాయం చివరి వచనంలో ఉన్నామా మనం? నేనైతే అనుకుంటున్నాను, మీరు ఎప్పుడైనా క్యూరియాసిటీతో, కుతూహలంతో చూద్దాం అసలు ఏంటో చూద్దాం అని ఒకవేళ తప్పును మీరు ఎప్పుడైనా చూసినా సరే మీ మనసులో వేదన అయితే తప్పకుండా ఉందని నేను నమ్ముతున్నాను. అదే క్యా కర్ దియా మైనే, ఏం చేశాను, ఏం చూశాను, why I have done this, I'm sorry Lord అని లోపల చిన్నగా అగ్ని లోపల కాల్చటం ప్రారంభమవుతుంది. నీలో తప్పు చేసినా చూసినా చేద్దాం అనుకున్నా తప్పును గూర్చి సానుభూతిగా నీవు ఆలోచించినా నీ హృదయాన్ని ఏదో మంట కాలుస్తున్న ఫీలింగ్ ఉందనుకోండి, డెఫినెట్గా నీవు దేవుని సంబంధివే. కనీసం అబ్రహాము స్టేటస్ నీకున్నా లేకపోయినా నీకు లోతు స్టేటస్ అయినా ఉంది. Don't worry, you are going to heaven, you are going to heaven. But the question here is, going to heaven is not enough. Going to the throne is our goal. It must be our goal. పరలోకానికి వెళ్ళడమే చాలు అనుకోకూడదు. అగ్నిగుండాన్ని తప్పించుకుంటే చాలు అనుకోకూడదు. ఏదో లోతునై పరలోకానికి వెళ్తే చాలు అనుకోకండి. అబ్రహామునై సింహాసనం ఎక్కాలి అనుకోవాలి. ఒక కీలకమైన విషయం చెప్పి ముగించేస్తా. పాపము పట్ల సానుభూతి కలిగి ఉండుట పాపము అని చెప్పా. పాపము పట్ల సానుభూతి కలిగి ఉండడం తప్పు అనేది ఒక సత్యము. నేను పరలోకానికి వెళితే చాలు, సింహాసనం ఎక్కకపోయినా పర్వాలేదు అనే యాటిట్యూడ్ కూడా ఇంకొక పాపమే. పరలోకంలో నేను సర్వోత్తమ స్థానంలో ఉండాలి అనే పట్టుదల లేకపోవడం కూడా పాపమే. ఎందుకు పాపం అంటే, ఏ చెట్టుకైతే యాపిల్ పండు కాస్తుందో అది ఆపిల్ చెట్టే కదా, వేప చెట్ట? ఏ చెట్టుకైతే జామ చెట్టు జామ పండు కాస్తుందో, జామకాయ కాస్తుందో అది ఏం చెట్టు అయి ఉంటుంది? జామ చెట్టేనా, నారింజ చెట్టా? ఇంకేది అవ్వదు. అది జామకాయ ఉందంటే జామ చెట్టే, యాపిల్ పండు ఉందంటే అది యాపిల్ చెట్టే. మా పెరట్లో యాపిల్ పండ్లు ఉన్నాయండి. యాక్చువల్గా నేను ముందు విత్తనం పెట్టినప్పుడు అది చింత చెట్టు అండి. బట్ బై మిస్టేక్ ఏమైందో కానీ ఓసారి ఒక కాకి వచ్చి వాలిందండి మా చెట్టు మీద. అప్పటి నుంచి కొన్ని కాయలు, కొన్ని కొమ్మలకేమో చింతకాయలండి, కొన్ని కొమ్మలకేమో యాపిల్ పళ్ళండి అని చెప్తే నమ్మే కేసేనా అది? నమ్మొచ్చా? అది అసంభవం. ఇది ఏం చెట్టు అంటే దాని ఫలములను బట్టి చెప్పమన్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం కలిగి ఉండుగాక. ఇప్పుడు ఇదొక చెడ్డ చెట్టు అన్నమాట. ఏది? నేను సింహాసనం ఎక్కకపోయినా పర్వాలేదు, నేను పరలోకంలో ఉంటే చాలు, అగ్నిగుండంలో పడకుండా ఉంటే చాలు, నాకు సింహాసనం అక్కర్లేదు, పరలోకంలో ఏదో మూలకుంటాను, ఫుట్పాత్ మీద ఉంటా అనుకోవడమే పాపం.
పరలోకంలో టాప్ పొజిషన్లో నేను ఉండాలి. దేవుడున్న చోట, దేవుని సింహాసనం ప్రక్కన, దేవుని ఒడిలో కూర్చొని ఉండాల. దేవుని ప్రక్కన యేసయ్య ఎలాగున్నాడు, యేసయ్య ప్రక్కన నేను అలాగ ఉండాల అనే మండుచున్న కోరిక నీలో లేకపోతే మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే పాపము మీద సానుభూతి మొదలవుతుంది. చేసినా పర్లేదులే అనే పర్మిసివ్ యాటిట్యూడ్ వస్తుంది. మునుముందు నీకు చాలా జామకాయలు కాస్తాయి. నీలో చాలా తప్పులు జరగడానికి ఈ యాటిట్యూడ్ కారకమవుతుంది. అందుచేత ఒక వ్యభిచారమే చేయాలంటే ఎంత భయపడతావో, సింహాసనం ఎక్కకపోయినా పర్లేదు అనే యాటిట్యూడ్కు అంత భయపడాలి. అక్కడే భయపడ్డావు అనుకో, ఇక నీకు వేరే తప్పులు జరిగే అవకాశం ఉండదు. Final statement for this message: దేవుడు నిన్ను క్షమిస్తాడా క్షమించడా అనే ఇష్యూ పక్కన పెట్టేసేయండి. ఎముకలు ఇరిగితే కట్టు ఎలా కడతాడు ఆయన. కానీ క్షమిస్తాడు గనక, కట్టు కడతాడు గనక నేను ఇలా చేస్తానే ఉంటాను అనే మైండ్ నీకుంటే డెఫినెట్గా నువ్వు నరకానికి వెళ్తున్నావు. With such an attitude no one will go to heaven. With a licentious permissive attitude nobody is going to heaven. అలాంటి మనసు ఉంటే కనీసం నీకు అబ్రహాము స్టేటస్ లేదు, నీకు లోతు స్టేటస్ కూడా లేదు. I must come to a stage where I don't even allow such imaginations. మీరైనా నేనైనా అసలు అది ఊహలలో కూడా నేను అంగీకరించను అన్నంత పరిశుద్ధతకు మనము రావాలి, రావాలనే గురి కలిగి ఉండాలి. God is gracious, willing to forgive. కానీ క్షమిస్తాడు కాబట్టి సరదాగా ట్రై చేద్దాం అనే యాటిట్యూడ్ ఉంటే, అది నువ్వు చచ్చేదాకా నీలో అలాగే ఉంటే, కడబూరం మ్రోగేదాకా పర్లేదులే అనే యాటిట్యూడ్ ఉంటే, టేక్ it for granted. ఇట్టి కార్యములు చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు. అటువంటి యాటిట్యూడ్తో ఇక్కడ నేను గలతీ పత్రిక 5వ అధ్యాయంలో ఏ వచనం చదివానో మీరు ఇప్పుడు చూడడం మీకు ఆసక్తికరంగా ఉంటుంది. గలతీ పత్రిక 5వ అధ్యాయము 21, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, ఇవన్నీ శరీర కార్యములట. 19 నుండి చెప్పుకొచ్చాడు. శరీర కార్యములు. శరీర కార్యములు అంటే అర్థం ఏంటి? శరీరముతో చేసే కార్యాలని మనం అనుకుంటాం కదా. శరీర కార్యములు ఏంటో లిస్టు రాయుడి అని మనకు అప్పచెబితే, పేపర్ పెన్ ఇస్తే, శరీర కార్యములు అనగా వ్యభిచారము, జారత్వము, కత్తులతో పొడిచి ఒకరిని చంపుట, ఒకరిని కొట్టుట, పక్కోడి జేబు చేయితో కొట్టేయుట, పర్సు కొట్టేయుట, ఇవి శరీర కార్యాలు. ఎందుకంటే బాడీ ఉపయోగిస్తున్నాం శరీరాన్ని. ఇక్కడ 21వ వచనంలో అంటాడు అసూయ అన్నాడు. అసూయను శరీరంతో చేస్తావా? శరీరంలోని ఏ భాగంతో చేస్తావు అసూయ? అసలు అది మనస్సుతో, హృదయంతో చేసే పాపం. ఇది శరీర కార్యమా లేకుంటే మానసిక పాపమా? అసూయ అనేది యాక్చువల్గా వాస్తవంగా మానసిక పాపం, కానీ బైబిల్ దాన్ని ఏమంటుంది? శరీర కార్యం. గనక మీరు ఒక నిర్వచనం నేర్చుకోవాలి. చాలా ఏండ్ల కిందట నేను చెప్పాను, నాకు గుర్తున్నది. మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్పిన మాట వాస్తవం. I remember this, maybe you know it or some people, Ajay knows it. ఈ విషయం నేను చెప్పిన విషయం గుర్తున్న వాళ్ళు చేతండి. భూలక్ష్మి ఆంటీ గారు గుర్తుంది, ఇంకెవరికైనా గుర్తుందా? శరీర కార్యములనగా నిర్వచనం చెప్పాను అప్పట్లో, మళ్ళీ చెప్తున్నా. శరీర కార్యం అనగా ఈ శరీరమును ఉపయోగించి చేసే కార్యం కాదు, శరీరములో ఉన్న పాప మరణముల నియమమును బట్టి మనలో కలిగే ప్రతి చర్య మరియు మానసిక వైఖరి, ఇవన్నీ శరీర కార్యములే. That is the definition. మళ్ళీ చెప్పనా, శరీరముతో చేసే పనే కాదు, ఈ శరీరంలో పాప మరణాల నియమం ఉన్నది. ఎప్పుడు కూడా ధర్మశాస్త్రానికి విరోధంగా మన శరీర మనస్సు ఆలోచిస్తుంది. దేవుడు అవునంటే ఇది కాదంటుంది, దేవుడు కాదంటే ఇది అవునంటుంది. ఆ నేచర్ మన బాడీలో ఉంది కనుక మన శరీరంలో ఉన్నటువంటి దేవ విరోధ స్వభావాన్ని బట్టి మనలో జరిగే పనులు మరియు మనలో పుట్టే మానసిక వైఖరులు, వీటన్నిటిని కలిపి మూటగట్టి ఏమన్నాడు? శరీర కార్యాలు.
ప్రేమించమన్నాడు, నువ్వు ప్రేమించలేకపోవడం శరీర కార్యమవుతుంది. సహోదరుణ్ణి ద్వేషించొద్దన్నాడు, నువ్వు మనస్సులో ద్వేషం పెట్టుకోవడం మానసిక పాపం కాదు, అది శరీర కార్యమే. అసూయ వద్దన్నాడు, నువ్వు అసూయ పడటం శరీర కార్యమే. ఎందుకు? అసూయ వద్దు అని అన్నా కూడా దేవుడు నీకు స్పష్టంగా బోధించిన నువ్వు అసూయ పెంచుకోవడానికి నీ శరీర స్వభావమే కారణం. మరి ఏం చేయాలంటే క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసేశారు. అస్సలు నువ్వు దానికి సానుభూతి చూపొద్దు. దేవా, నాలోని శరీర స్వభావం అయినా చంపేయి, లేదా నన్నైనా చంపేయి, అంతే. రెండే ఆప్షన్స్. నాలోని శరీర స్వభావాన్ని చంపు, లేకపోతే నన్ను మొత్తమే చంపేయి, మట్టిలోకి వెళ్ళిపోతాను, పీడ విరగడైపోతుంది, ఆత్మ రిలీజ్ అయిపోతుంది. చంపేసే నన్ను. చంపడం ఇష్టం లేదా? నాలోని శరీర క్రియలను చంపేసేయి. అదో ఇదో నీకే ఆప్షన్ ఇస్తున్నా, కానీ శరీర కార్యములను పెంచి పోషించుకుంటూ మాత్రం నేను బ్రతకను తండ్రి, నాకు ఇష్టం లేదు అని నువ్వు ప్రార్థన చేయాలి. అది పరిశుద్ధత. ఎప్పుడైతే నీవు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఈ ప్రార్థన చేయగలుగుతావో 100% గ్యారంటీగా నువ్వు పరలోక సంబంధివే, పరలోకంలో ఉంటావు. ఇక నువ్వు ఎక్కడికి పోవు, నువ్వు నరకానికి పోయే క్వశ్చన్ లేదు. ఇంకా పరిశుద్ధత లేకుండా ఎవడు దేవుని చూడడు. పరిశుద్ధాత్మ వరములు లేకుండా దేవుని చూడడు అని బోధిస్తున్నారు కొంతమంది. అన్య భాషలు మాట్లాడకుండా ఎవడును పరలోకానికి వెళ్ళడని చెబుతారు పెంతెకోస్తు కొన్ని పెంతెకోస్టల్ గ్రూప్స్. నీ రక్షణ అన్య భాషల మీద, నువ్వు శనివారం ప్రార్థన చేసే దాని మీద, నువ్వు తెల్ల బట్టలు వేసుకునే దాని మీద ఆధారపడి లేదు. అంతరంగ స్వభావం మీద ఆధారపడి ఉంది. నీవు పరిశుద్ధతను ప్రేమిస్తే, పరిశుద్ధత కలిగి ఉంటే డెఫినెట్గా సృష్టికర్త దగ్గరికి వెళతావు, ఆయన ఒడిలో కూర్చుంటావు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక అన్నిటికంటే డేంజరస్ సిన్ ఏమిటంటే మన ఇంప్రాపర్ మెంటల్ యాటిట్యూడ్.
మన అన్యాయమైన మనోవైఖరి, అది అసలైన పాపం. అసలు ఈ మాట కూడా చాలా ఏండ్ల కిందట చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. The sin that takes you to hell is not in your body, it is in your mind. నేను నరకానికి తీసుకెళ్లే పాపము నీ శరీరంలో లేదు, నీ మనస్సులో ఉంది, నీ ఆత్మలో ఉంది. నువ్వేం చేస్తున్నావు అనేది అసలు ఇష్యూ కాదు, కానీ నీ మనస్సులో ఉన్నటువంటి పర్మిసివ్ మైండ్ ఉంది, that is the real problem. You don't go to hell because you have done this, but because you loved it. నీ వల్ల ఏం జరిగిందో దాన్ని బట్టి కాదు నరకానికి వెళ్తావు, నీ గుండె లోతుల్లో దాన్ని ప్రేమించావు, అందుకు నరకానికి వెళ్తావు. లోపల గుండె లోతుల్లో పాపమును, అసహ్యమైన శరీర కార్యాలను ప్రేమించే పరిస్థితిని కత్తిరించేసి ద్వేషించే పరిస్థితిని పెంచుకోవడానికి లోపల కొంచెం కత్తిపెట్టి కోసినట్టు గాయం అవుతుంది. ఆ గాయము పేరే సున్నతి. ఆ గాయం పేరే సున్నతి. If you are circumcised in the heart, you bleed in the heart. రక్తం కారకుండా సున్నతి చేయలేరు. సున్నతి అంటే శరీరాన్ని కొయ్యటమే. హృదయ సున్నతి అంటే హృదయాన్ని కొయ్యటమే. సున్నతి అంటే హృదయాన్ని ఏదో మాలిష్ చేయటం కాదు, కొయ్యటమే పరపర. సహజముగా మానవులందరికీ ఏదైతే ఇష్టమో దాన్ని నువ్వు ద్వేషించేటట్టు చేయాలంటే లోపల కొంచెం కొయ్యాలి, రక్తం కారేటట్టు గాయం చేయాలి. చేయని ఆ తర్వాత నీకు రక్షణ నిశ్చయత వస్తుంది. నేను గ్యారంటీగా యేసయ్య దగ్గర ఉంటాను. పౌలు అన్నట్టు నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని మిగుల ఆశ ఉన్నది. ఈ దేహాన్ని విడిచి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. చావైతే నాకు లాభము. దేవునికి స్తోత్రం కలుగును గాక. చావైతే ఎవడికి లాభం? పాపాన్ని ద్వేషించిన వాడికి లాభం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాపాన్ని ప్రేమించిన వాడికి లాభం కాదు, మహా పెద్ద డేంజర్ అది. కనుక మనం చచ్చిపోతామో ఎత్తబడతామో తెలియదు, కానీ ఆ క్షణానికి ముందు మన హృదయంలో ఆ పర్వాలేదులే అనే యాటిట్యూడ్ను కోసి పారేయాలి. ఆ సున్నతి చేయాలి, ఆ సున్నతి చేయాలి. దేవుడు మనకు సహాయం చేయను కాక. రండి, మనం ప్రార్థనలోకి ప్రవేశిద్దాం.
దేవా, నా హృదయములో సున్నతి చేయనాయన, నా హృదయంలో ఒక గాయము చేయనాయన అని అడగండి. I want everyone to pray this prayer. ప్రతి ఒక్కరు కన్నులు మూసుకొని ఈ ప్రార్థన చేయండి. మన బ్రతుకు ధన్యమైపోతుంది. ఈ ప్రార్థన చేయండి.